మీకు చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్ అండి, భావన పట్టు శారీస్ కలెక్షన్ మాత్రం ఇది. ఈ కలెక్షన్ ఇప్పుడు ఏదైతే మీకు భావన పట్టు శారీస్ చూపిస్తున్నానో own manufacturing of Bhavana Handlooms. Bhavana Handlooms సొంత తయారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై పట్టు ఉంటుంది. ఇందులో కూడా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ కలర్ చూడండి. ఇవన్నీ కూడా మీకు ముందుగా చెప్పినట్టు పట్టు బై కాటన్, కాటన్ బై పట్టు వస్తుందండి శారీ మొత్తం కూడా. సో కాటన్ ఉంటుంది, పట్టు ఉంటుంది శారీలో వచ్చేసి. అండ్ శారీ అంతా కూడా కాంబినేషన్ లాగా మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో మీరందరూ అడుగుతున్న పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే చూపిపోతున్నాం. ఇందులో మీకు స్పెషల్ ఈరోజు ఏమిటంటే మీకు మంగళగిరి పట్టు శారీస్ ఉంటున్నాయి, భావన హ్యాండ్లూమ్ సొంత తయారీ భావన పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. సో టూ డిజైన్స్ చూసుకుంటే, సో ఇవి వచ్చేసి మంగళగిరి కాటన్ బై పట్టు శారీస్. లైక్ వీడియోలో చూపించేవన్నీ కాటన్ బై పట్టు ఫ్యాబ్రిక్తో వస్తుంది. కంప్లీట్ పట్టు, పట్టు బై పట్టు కాదు, కాటన్ బై పట్టు వస్తుంది. మంగళగిరి పట్టు శారీ. సో ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ మీకు వీడియోలో చాలా బాగున్నాయి, కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అండ్ ఇంకా మీకు మీ అందరికీ నేను లైవ్లో చెప్తూనే ఉన్నాను, భావన హ్యాండ్లూమ్ సొంత తయారీ అండి. సో భావన పట్టు శారీ కలెక్షన్ ఎంత బాగుంటుందో చీర చూడండి. సో వీటి గురించి మాత్రం ఖచ్చితంగా నేను వీడియోలో చెప్పాలి మీకు, ఎందుకంటే ఈ శారీ మనం మగ్గాల మీద మన వ్యూవర్స్ని పెట్టి శారీ మొత్తం ప్రొడక్షన్ కంప్లీట్ చేశాము. మీ వరకు రాబోతుంది. శారీ గురించి డీటెయిల్స్ చాలా బాగుంటాయి, మీకు ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. 13 కలర్స్ ఈ శారీలో మీకు డిజైన్స్ వచ్చాయి. సో మీకు వీడియోలో అర్థం కాకపోయినా ఫొటోస్లో కూడా చూడవచ్చు. సో ఈ మంగళగిరి పట్టు శారీస్, భావన పట్టు శారీస్ ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోలోకి వెళ్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ పట్టు శారీస్ కలెక్షన్స్లో అయితే ఫస్ట్ డిజైన్ అండి, మంగళగిరి పట్టు శారీస్. ఈ చీరలన్నీ కూడా మొత్తం కూడా మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ మీకు జరీ కాంబినేషన్. ఏదైతే ఇందులో ఇదంతా పైట్ చెంగు అండి, మీకు కనిపిస్తుందంతా పైట్ చెంగు. అండ్ శారీ చూడండి. సో ఈ శారీలో మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి famous Mangalagiri temple border combination ఉంటుంది. అండ్ అబోవ్ బార్డర్ వచ్చేసి స్మాల్ ఇంది, మీకు 1 ఇంచ్, లైక్ 1 ఇంచ్లో వచ్చేసి స్మాల్ జరీ కాంబినేషన్, అది కూడా మినీ టెంపుల్ బార్డర్. అండ్ శారీలో మీకు బాటమ్ వచ్చేది మంచి లుక్ ఉంటుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మంగళగిరి పట్టు శారీ, మీకు లైట్ ట్రాన్స్పరెన్సీ కొంచెం లైట్గా ఉంటుంది మీకు శారీ అంతా చూడొచ్చు. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్లో అయితే మీకు శారీ ఉంటుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే మాత్రం అండ్ ఓవరాల్ లుకింగ్ సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఉంటుంది శారీలో, మీకు బ్లౌజ్ కాంబినేషన్ శారీతో పాటే సో ఇలా వస్తుంది. విత్ హ్యాండ్స్కి మాత్రం డిజైన్ ఉంటుంది. శారీ లుక్ వైజ్గా బాగుంటాయండి. మీకు ఇందులో లైట్ కలర్స్ ఉంటాయి, కొన్ని డార్క్ కలర్స్ వస్తుంటాయి. సో క్లియర్గా మీకు లైట్ కలర్స్ కావాలా డార్క్ కలర్స్ కావాలనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ మాత్రం 2999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ చూడండి, నేను మీకు ముందే చెప్తున్నాను, మంగళగిరి పట్టు శారీస్ ఈరోజు వీడియోలో ఎక్కువ కలర్స్ అయితే ఉంటున్నాయి. ఖచ్చితంగా వీడియోలో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది మన సబ్స్క్రైబర్స్ స్పెషల్గా అడుగుతున్న కలెక్షన్ అండి. లైక్ పట్టు శారీస్లో ఒక వీడియో చేయండి, పట్టు శారీస్ కావాలని అడుగుతున్నారు. సో మీరందరూ అడిగే మంగళగిరి పట్టుతో పాటు వీడియోలో ఎండింగ్లో ఖచ్చితంగా భావన పట్టు శారీస్ కూడా, ఓన్ ప్రొడక్షన్ శారీస్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఆ శారీస్ కూడా చూడండి. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే ఎంత బాగుందో చూడండి. సో మీకు చాలా అఫీషియల్గా ఉంటే మంగళగిరి శారీస్ అంటే మీకు డిజైన్ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడండి, ఒకవేళ నేను చూపించకపోయినా బ్లౌజ్ ఈ శారీస్కి ఇలా శారీస్తో పాటే ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ మీకు లైట్ బేబీ పింక్ కలర్లో పైట్ చెంగు ఉంటుంది, బ్లౌజ్ కూడా వస్తుంది light baby pink colour. And sari అంతా కూడా చూసుకుంటే ఇలాగా లైట్ బ్రౌన్ షేడ్ అండి. సో ఎంత బాగుందో చూడండి, light brown with pink colour. So చాలా మంచి కాంబినేషన్ ఇది మాత్రం. సో ఇలా వస్తుంది శారీ అంతా. మీకు లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఏదైతే మీకు శారీ క్వాలిటీ ఉంటుందో, సో భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడూ కూడా మీకు బెస్ట్ ప్రోడక్ట్ బెస్ట్ క్వాలిటీలోనే మీకు అందిస్తుంది, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. లుక్ వైజ్గా ఇలాగా అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మాత్రం సో శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు గ్రే కలర్లో సో పైట్ చింగు వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి, అంటే రమా బ్లూ కలర్ వచ్చింది. సో ఎంత బాగుందో చూడండి. సో కాంబినేషన్ వచ్చేసి, బట్ వీడియోలో చూపించే శారీస్ కొన్ని కలర్స్ మాత్రం ఖచ్చితంగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్స్ ప్లేస్ చేయండి. అండ్ మీకు వీడియోలో అర్థం కాకపోయినా ఫొటోస్ పంపిస్తాము, ఫొటోస్లో కూడా చూడండి. అండ్ ఈ శారీ లుక్ వైజ్గా మాత్రం సో ఎంత బాగుందో చూడండి. విత్ ఇందులో యూస్ చేసే జరీ కూడా బెస్ట్ జరీ యూస్ చేస్తామండి. అండ్ ఈ శారీకి సో బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా ఉంటుందండి బ్లౌజ్. ఈ వీడియోలో మీకు చూపించే చీరలు మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బోర్డర్స్ చూడండి, ఇవన్నీ కూడా one side border, like above borders 1 inch borders వస్తున్నాయి. అండ్ శారీ అంతా కూడా సో ఇలా వస్తుంది. పట్టు ఫ్యాబ్రిక్, ఇవి కాటన్ మాత్రం కాదండి, సో పట్టు ఫ్యాబ్రిక్లో వస్తున్నాయి. అండ్ శారీ బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so green colour వచ్చింది. గ్రీన్ కలర్ చూడండి. ఇవన్నీ కూడా మీకు ముందుగా చెప్పినట్టు పట్టు బై కాటన్, కాటన్ బై పట్టు వస్తుందండి శారీ మొత్తం కూడా. సో కాటన్ ఉంటుంది, పట్టు ఉంటుంది శారీలో వచ్చేసి. అండ్ శారీ అంతా కూడా కాంబినేషన్ లాగా మీకు కంప్లీట్గా పట్టు బై పట్టు కావాలంటే ప్రైస్ చాలా డిఫరెన్స్ వస్తుంది. కాటన్ బై పట్టు చాలా క్వాలిటీ ఉంటుంది, నేను మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీలో మాత్రం చాలా బాగుంటుంది. అండ్ లుక్ వైజ్గా సో ఇంత బాగుంది. Gold with green colour combination. Blouse మాత్రం సో ఇలా వస్తుంది. అండ్ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేసి కలెక్షన్ మీకు ఎంత నచ్చింది అనేది మాకు తెలియజేయండి. ఖచ్చితంగా ఎక్కువ కాంబినేషన్స్ వీటిలో చూపిస్తాము. మీకు నచ్చిందని మాకు తెలియాలంటే జస్ట్ కామెంట్ చేయండి లేదా లైక్ చేయండి. ఒకవేళ మీకు శారీస్ నచ్చితేనే, నచ్చి ఈ శారీస్ బాగున్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది అనుకుంటేనే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఒకసారి. అండ్ ఈ శారీ చూడండి, గ్రే కలర్ ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఖచ్చితంగా అండి, మీరు ఒకవేళ కలర్లో ఏమైనా డౌట్ ఉన్నా, అంటే మీకు కలర్ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా, ఫ్యాబ్రిక్ గురించి ఏ డీటెయిల్ కావాలన్నా ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ గురించి ఎక్కువ అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను మళ్ళీ, ఇవి కాటన్ బై పట్టు శారీస్, మంగళగిరి పట్టు sarees with fabric cotton by పట్టు ఉంటుంది. అండ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ సో ఇలా, అంటే ఇది మీకు ఉల్లి పట్టు కలర్ కాంబినేషన్ వస్తుంది, శారీ ఇలా ఉంటుంది. అండ్ ఈ చీర వచ్చేటప్పటికి పైడి చెంగు మీకు రమా బ్లూ కలర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్. సో చూడండి కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే ఈ చీర సో ఇలా వస్తుంది. అండ్ ఈ చీరకి మీకు బ్లౌజ్ కూడా పైడి చెంగు అండ్ బ్లౌజ్ రెండు కూడా ఇలా రమా బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తున్నాయండి. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్. సో ఈ కాంబినేషన్ అంతా కూడా చూడండి. సో ఇలాగే మెయిన్గా మంగళగిరి శారీస్ మీకు లైట్ కలర్స్ ఎక్కువ కాంబినేషన్స్ వస్తాయండి. కానీ వీడియోలో మీకు కొన్ని డార్క్ కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోలో శారీస్ కూడా డార్క్ మీకు కావాలనుకుంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ శారీ లుక్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. And yesterday Saturday special collection కూడా మీకు చూపించాము, లైక్ ప్రీమియం కలెక్షన్. మీకు ఎప్పుడు వీడియోలో 3-4 డిజైన్స్ చూపిస్తాం, బట్ నిన్నటి వీడియోలో ఎక్కువ కాంబినేషన్స్ చూపించాం. మంగళగిరి కాటన్ శారీస్ ఉన్నాయి, బెంగాలీ కాటన్స్ ఉన్నాయి, కంచి కాటన్, హ్యాండ్లూమ్ శారీస్, ఇలాగ డిఫరెంట్ ఐటమ్స్ ఎస్టర్డే వీడియోలో చూపించాము. ఒకవేళ మీరు మిస్ అయ్యి ఉంటే అవైలబుల్ కలెక్షన్స్ పెడతాము, వాటిలో ఒకసారి అవి కూడా చెక్ చేయొచ్చు. బ్లౌజ్ శారీతో పాటే మీకు ఇలా ఉంటుందండి. అండ్ మీరు Bhavana Handlooms ఈ స్టాక్ అంతా శారీస్ అంతా కూడా డైరెక్ట్గా ఆన్లైన్ నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు. లైక్ వాట్సాప్ నుంచి ఆర్డర్స్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు, లేదా మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరికి కూడా రావచ్చు. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్కి వస్తే ఇంకా కలెక్షన్స్ ఎక్కువ చూసి షాప్ నుంచి శారీస్ తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు షాప్ దగ్గరికి వచ్చి చిలకలూరుపేటలో మీకు షాప్ అడ్రస్ తెలియలేదంటే, అర్థం కాలేదంటే ఖచ్చితంగా ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఇక్కడ నుంచి ఒక పర్సన్ని మీ దగ్గరికైనా పంపిస్తాము, లేదా మీకు క్లియర్గా అడ్రస్ అర్థమయ్యేటట్టయినా చెప్తామండి. అండ్ ఈ చీర మొత్తం ఇలాగా లైక్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఈ కలర్ వచ్చేసి మీకు లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్. అండ్ ఈ శారీస్ మాత్రం ఖచ్చితంగా మీరు హ్యాండ్ వాష్ చేయండి. సో మెషిన్ వాష్ మాత్రం యూజ్ చేయొద్దు, మెషిన్ వాష్ మాత్రం శారీస్కి చేయొద్దు, ఎందుకంటే హ్యాండ్ వాష్ బెస్ట్ శారీస్కి. అండ్ చాలా డెలికేట్గా యూజ్ చేయండి శారీస్ మాత్రం. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. నార్మల్గా కాటన్ శారీస్ లాగా సో వాటికి క్వైట్ ఆపోజిట్గా మీరు మెయింటెనెన్స్ చేయాలి ఖచ్చితంగా. సో డెలికేట్గా హ్యాండ్ వాష్ చేస్తూ శారీస్ యూస్ చేస్తే మీకు చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక classic colour mango yellow colour combination. So పళ్ళు అండ్ శారీ అంతా కూడా mango yellow colour shade, mango yellow షేడ్లో సో ఇలా వస్తుంది. అండ్ లుకింగ్ చూస్తే సో లుక్ వైజ్గా సో చూడండి mango yellow and with blouse మీకు ఇలా ఉంటుంది. అండ్ చెప్పడం మర్చిపోయానండి, ఈరోజు సండే అంటే సండే ఈవినింగ్ మీకు ఎగ్జాక్ట్గా 5కి లైవ్ కూడా ఉంటుంది. ప్రతి సండే అండ్ వెన్స్డే, బుధవారం ఆదివారం ఖచ్చితంగా ఈవినింగ్ 5కి మీకు లైవ్ ఉంటుంది. లైవ్లో స్పెషల్ కలెక్షన్స్, ఆఫర్స్, గివ్ అవేస్ ఉంటుంది. లాస్ట్ టైం మనం గివ్ అవే ఇచ్చాం. అండ్ టుడే కూడా ఖచ్చితంగా మీకు సర్ప్రైజ్ ఉంటుంది. లైవ్లో ఖచ్చితంగా లైవ్లోకి రండి అండ్ అక్కడ కలెక్షన్స్ మీరు చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, సో పింక్ షేడ్ వచ్చింది. కలర్స్ మాత్రం లైట్ కలర్స్ ఉండడం వల్ల కొంచెం మీకు లైట్గా డిఫరెన్స్ అనేది అనిపిస్తుందండి ఖచ్చితంగా. సో కన్ఫామ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేయడానికి ముందు. అండ్ లుకింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, లైక్ శారీ కూడా చూడండి చాలా బాగుంది. పైట్ చెంగు అండ్ శారీ అంతా కూడా సో ఇలా వస్తుంది శారీ. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, కొంచెం లైట్ ట్రాన్స్పరెన్సీ అనేది శారీకి వస్తుంది. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే అండ్ ఇలాగా మీకు బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తున్నాను, మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు శారీస్ మోడల్స్ చూపిస్తున్నామంటే కలర్ ఆప్షన్స్ చాలా బాగుంటాయి. మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఖచ్చితంగా మీకు డిజైన్ నచ్చింది అనుకుంటే చాలు, కలర్ ఏది నచ్చిందో మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఓవరాల్ లుకింగ్ ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా ప్రజెంట్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా మనం అప్డేట్ చేశామండి. ఖచ్చితంగా మీరు కలెక్షన్స్ ప్రతిరోజు చూడాలనుకుంటే WhatsApp Group Link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి జాయిన్ అయ్యి ప్రతిరోజు మీకు కలెక్షన్స్ పంపిస్తూనే ఉంటాం గ్రూప్లో. మీరు గ్రూప్లో చెక్ చేసి శారీస్ మీకు నచ్చినప్పుడే ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇలా ఉంటుంది బ్లౌజ్. అండ్ ఫ్యాబ్రిక్ గురించి మళ్ళీ చెప్తున్నానండి, మీకు కాటన్ బై పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది శారీలో. కాటన్ థ్రెడ్ ఉంటుంది, పట్టు థ్రెడ్ ఉంటుంది, కాటన్ బై పట్టు ఉంటుంది శారీ మాత్రం. అండ్ వాష్ మాత్రం delicate wash with hand wash important. Hand wash చేయండి. సో మెషిన్ వాష్ మాత్రం అవాయిడ్ చేయండి. ఏదైతే మీరు మెషిన్ వాష్లో సో ఏదైతే స్పిన్ చేస్తూ ఉంటారో, సో ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్ స్పిన్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా ఉండదు. ఖచ్చితంగా హ్యాండ్ వాష్ మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇవే కాదు, పట్టు శారీస్ ఏవైనా కానీ హ్యాండ్ వాష్ ప్రిఫర్ చేయండి. సో మీరు ఖచ్చితంగా మెషిన్ వాష్ మాత్రం అవాయిడ్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మంగళగిరి పట్టు శారీస్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో లైక్ శారీ చూడండి ఎంత బాగుందో. అండ్ లైట్ కలర్ వచ్చింది కాంబినేషన్ అంతా. అండ్ శారీ లుకింగ్ మాత్రం సో ఇలా వస్తుంది. ఓవరాల్గా చూస్తే ఈ చీర సో ఇంత బ్యూటిఫుల్ లుకింగ్ ఉంది. బ్లౌజ్ మాత్రం సో ఇలా వస్తుంది. వీటి prices 2999 free shipping. And Bhavana హ్యాండ్లూమ్స్లో మీకు చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్ అండి, భావన పట్టు శారీస్ కలెక్షన్ మాత్రం ఇది. ఈ కలెక్షన్ ఇప్పుడు ఏదైతే మీకు భావన పట్టు శారీస్ చూపిస్తున్నానో own manufacturing of Bhavana Handlooms. Bhavana Handlooms సొంత తయారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై పట్టు ఉంటుంది. ఇందులో కూడా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇదంతా పైట్ చింగ్ అండి. సో చాలా డీటెయిల్స్గా శారీలో మాత్రం మీకు యూజ్ చేసే, ఇందులో యూజ్ చేసే జరీ కాంబినేషన్ కావచ్చు, థ్రెడ్స్ ఏవైతే కాటన్ ఉందో ఫ్యాబ్రిక్ కాటన్ బై పట్టు అంటున్నాను కదా, ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా హైయెస్ట్ క్వాలిటీతో అయితే మనం దగ్గరుండి శారీస్ చేయించామండి. అండ్ ఈ శారీస్కి బార్డర్స్ కూడా మీరు చూడొచ్చు. బాటమ్ బార్డర్ మీకు ఇలా వస్తుంది, అబోవ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో 2 బార్డర్స్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది. Middle part of the sari ఈ శారీలో హైలైట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీకు లుక్ వైజ్గా కూడా చిన్న చిన్న ఒకేషన్స్కి, మ్యారేజ్కి అయితే శారీస్ చాలా బాగుంటాయి. సో ఈ శారీ ఓవరాల్ లుక్ చూద్దాం. సో చూడండి, లుక్ వైజ్గా ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ శారీలో బ్లౌజ్ కూడా ఇస్తున్నాం మనం వచ్చేసి. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా శారీతో పాటే ఉంటుంది. విత్ హ్యాండ్స్ కూడా మీకు సేమ్ బార్డర్ అనేది వస్తుంది. Price range of 4999 free shipping. And ఇందులో ఇంకొక క్లాసిక్ కలర్, సో మీకు red, dark red with black colour combination ఇస్తున్నాం. అండ్ పైట్ చెంగ్ చూడండి, మీకు పైట్ చెంగ్ ఎడ్జ్లో వచ్చేసి మీకు సో ఇక్కడ ఇలా ఇస్తున్నదంతా కూడా ట్యాజిల్స్ మీరు యూస్ చేసుకోవచ్చు. లైక్ శారీకి ట్యాజిల్స్గా మీరు యూస్ చేసుకోవచ్చు వీటిని, లేదా వద్దు మాకు ట్యాజిల్స్ వద్దు అనుకుంటే డైరెక్ట్గా మీరు ఇవి అనేది కట్ చేసుకోవచ్చు. సో మీ ప్రిఫరెన్స్కి తగ్గట్టుగా ఈ శారీస్కి మీరు ట్యాజిల్స్ are without tassels మీరు యూస్ చేయొచ్చు. అండ్ శారీ కాంబినేషన్ అంతా కూడా చూసుకుంటే బ్లాక్ విత్ రెడ్ బార్డర్లో శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తుంది, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది, క్వాలిటీ పర్ఫెక్ట్ ఉంటుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను, own manufacturing of Bhavana Handlooms ఖచ్చితంగా. సో ఈ శారీస్ మీరు ఒకవేళ నచ్చింది, డిజైన్ నచ్చింది, ప్రైస్ కూడా రీజనబుల్ ఉందంటే ఖచ్చితంగా గో ఫర్ the sari. చాలా బాగున్నాయి కాంబినేషన్స్. 10 కలర్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది second colour, black with red colour combination, ఇంత బాగుంటుంది. ప్రతి చీరకి బార్డర్ మాత్రం ఎబో బార్డర్ ఇలా ఉంటుంది, బాటమ్ బార్డర్ మీకు డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీలో బ్లౌజ్ చూస్తే మీకు సో బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ చీరలు మీకు కనిపిస్తుంది, ఇప్పుడు వీడియోలో కనిపిస్తుందంతా కూడా మగ్గం మీద నుంచి వచ్చింది, మీకు వీకెండ్ చూపించాలని చూపిస్తున్నాను. లైక్ ఈ ఫోల్డింగ్ అంతా కూడా మీకు మగ్గం మీద ఫోల్డింగ్ వస్తుందండి. ఏదైతే మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నానో శారీస్, డైరెక్ట్గా మగ్గం మీద మన వీవర్ కట్ చేసి ఈ ఫోల్డింగ్ మీద మనకి పంపిస్తారు. సేమ్ అదే ఫోల్డింగ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లైక్ మీరు చూడొచ్చు, ఈ శారీస్ మనం బాగా ఫోల్డ్ చేసి పట్టు శారీ కనిపించే ఫోల్డింగ్ అనేది మీకు ఇవ్వచ్చు. బట్ వీడియోలో యాజ్ టీజ్గా మీకు మగ్గం మీద ఎలా అయితే తయారైందో అదే లుక్ మీకు కనిపించాలి ఖచ్చితంగా. సో అందుకే సేమ్ అదే విధంగా మీకు చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా సో లుకింగ్ అండ్ ఓవరాల్గా లుక్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. సో ఎంత బాగుందో చూడండి, శారీ చాలా బాగుంది. And royal blue colour border, blouse మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక classic colour chocolate colour border ఇస్తున్నాం శారీకి. అండ్ శారీలో మీకు పైట్ చెంగు అంతా ఇలాగా. అండ్ శారీ లుకింగ్ చూస్తే స్కై బ్లూ షేడ్లో కొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి. సో ఇది కొంచెం డార్క్ షేడ్ ఇదంతా కూడా. అండ్ ఇలా వస్తుంది లుక్ వైజ్గా. ఒకవేళ మీకు క్లియర్గా కావాలంటే వీడియో ఆర్ ఫొటోస్ కూడా పంపిస్తాము. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే శారీస్ తీసుకోవాలని ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేసి వీటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీరు ఖచ్చితంగా డైరెక్ట్గా చెక్ చేయొచ్చండి. అండ్ మీకు వీడియోలో మళ్ళీ చెప్తున్నాను, డైరెక్ట్గా మగ్గం మీద నుంచి వచ్చిన ఫోల్డింగ్లోనే మీకు శారీస్ చూపిస్తున్నాను క్లియర్గా. అండ్ ఎందుకంటే వీడియో రేపు ఖచ్చితంగా చేయాలి, మీకు చూపించాలి. సో ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే నెక్స్ట్ కలర్ రెడ్ విత్ ఇది చాక్లెట్ కలర్ అండి. లైక్ మీకు శారీ కలర్ చూపిస్తాను చూడండి. ఇది ఒకవేళ మీకు వీడియోలో లైక్ బ్లాక్ కలర్ లా కనిపించవచ్చు, బట్ ఇది బ్లాక్ కలర్ కాదు, చాక్లెట్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో శారీ మొత్తం లుకింగ్ చూడండి. అండ్ ఈ శారీ లుక్ వైజ్గా చూస్తే సో ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుందండి. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో అంటే మీకు శారీ అంతా గ్రీన్ షేడ్ వచ్చింది, అయితే బార్డర్ అండ్ మీకు పళ్ళు గ్రీన్ షేడ్లో వచ్చింది. అండ్ చీర అంతా కూడా మీకు సో లైక్ మిర్చి రెడ్ కలర్ అండి. సో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఇది మాత్రం, మిర్చి red with green, evergreen colour combination with మీకు ఇలాంటి కాంబినేషన్స్ నచ్చుతున్నాయి అంటే లైక్ ఈ శారీస్ మీకు బార్డర్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ మనం సెట్ చేసేదేనండి. ఓన్ ప్రొడక్షన్ కాబట్టి ఈ కలెక్షన్ అంతా కూడా మనమే సెట్ చేస్తాం. ఈ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ రావాలి ఇలా అని. ఖచ్చితంగా ఈ శారీస్ మీకు నచ్చుతున్నాయి అంటే ఇంకా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ మన Bhavana Pattu Sareesలో చూపిస్తాం ఖచ్చితంగా. బట్ ఈ శారీస్ మీకు నచ్చాయా లేదనేది ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ గ్రీన్ బార్డర్లోనే ఇంకొక క్లాసిక్ కలర్ అండి. లైక్ శారీ అంతా గ్రీన్ బార్డర్, మీకు బార్డర్ గ్రీన్ బార్డర్స్, పళ్ళు గ్రీన్ బార్డర్. అండ్ శారీ అంతా కూడా చూడండి వైలెట్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి శారీ. నేను మళ్ళీ చెప్తున్నాను, 4999 రూపీస్ ఈ శారీకి మాత్రం రీజనబుల్ ప్రైస్ అండి. సో ఎందుకంటే ఇది మనం ప్రొడక్షన్ చేసాం, సో మన దగ్గరే తయారైంది కాబట్టి నేను డైరెక్ట్గా మీకు చెప్తున్నాను. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది ఖచ్చితంగా. అండ్ ఈ శారీ లుకింగ్ అంతే ఇలా ఉంటుంది.
అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే ఖచ్చితంగా ఒకవేళ మీకు షాప్కి రావాలి, షాప్కి వచ్చి ఐటెం చెక్ చేయాలనుకుంటే కూడా షాప్ కూడా రావచ్చు. గూగుల్ మ్యాప్స్ లింక్తో సహా మీకు షాప్ అడ్రస్ అనేది అప్డేట్ చేశాము. ఖచ్చితంగా దగ్గరలో కనుక మీరుంటే షాప్కు వచ్చి ఈ శారీస్ అన్నీ మీరు చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలాగా ఇవంతా ఎందుకంటే మీరు ఖచ్చితంగా పట్టు శారీస్ కలెక్షన్స్ అడుగుతున్నారని మనం పట్టు శారీస్లో కూడా చూపిస్తున్నామండి. ఇఫ్ మీకు ఏ వెరైటీ భావన హ్యాండ్లూమ్స్లో చూడాలి అనేది మీరే డిసైడ్ చేయొచ్చు. మీరు ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్ ఖచ్చితంగా మీకు భావన హ్యాండ్లూమ్స్లో చూపిస్తాము. ఎగ్జాంపుల్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, విత్ లైట్ బ్రౌన్ షేడ్లో వచ్చేసి, అంటే వీట్ కలర్ కాంబినేషన్లో with royal blue colour border ఎంత బాగుందో చూడండి చీర అంతా కూడా. సో ఇలా వస్తుంది. ఎక్కువగా ఈ కలర్ మాత్రం మ్యారేజ్కి చాలా బాగుంటుంది, ఫెస్టివల్స్కి అట్లాగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ కలర్ మాత్రం సో అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీకు నచ్చితే ఫాస్ట్గా మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఖచ్చితంగా మీరు వీడియో చూస్తూ శారీ గురించి మీకు ఎలా ఉందనేది కామెంట్ చేస్తే ఖచ్చితంగా సజెషన్స్ కూడా చేయండి. లైక్ ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నా, లైక్ కలర్స్ ఇంకా ఇవి కలర్స్ కావాలి మాకు, పింక్ కావాలి, గ్రీన్ కావాలి, ఇలాంటి కలర్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. ఆ సజెషన్స్ మేము ఖచ్చితంగా welcome చేస్తాము. ఇంకా ఎక్కువ కాంబినేషన్స్తో మీకు చూపిస్తాము. బట్ ప్రజెంట్ 13 శారీస్, 13 చీరలు వీడియోలో చూపిస్తున్నాను. Own manufacturing of Bhavana Handlooms. ఖచ్చితంగా ఈ కలర్స్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అండ్ బ్లౌజ్ చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ అనేది సో మీకు లైక్ రెడ్ కలర్లో అయితే బార్డర్ అండ్ పళ్ళు రెడ్ కలర్లో వచ్చింది. అండ్ చీర కాంబినేషన్ చూసుకుంటే సో శారీ చూడండి, మీకు ఇందులో డబుల్ వీవింగ్ ఉంటుంది. Like navy blue with black, 2 colours double weaving అనేది వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు కాటన్ బై పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది, కంప్లీట్గా కాటన్ బై పట్టు. సో కాటన్లో మీకు హైయెస్ట్ క్వాలిటీ యూజ్ చేసాం. పట్టులో కూడా ప్రజెంట్ చాలా బాగుండే క్వాలిటీ ఉన్న పట్టు తీసుకొచ్చి శారీలో చూపించామండి. అండ్ మళ్ళీ అందుకనే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను అదిగా. సో శారీ మాత్రం క్వాలిటీలో ఎక్కడ మీకు కాంప్రమైజ్ అవ్వలేదు. సో the best output మా సో ఈ ప్రైస్ రేంజ్లో మీకు అందించాము. అండ్ ఈ చీరకి సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ లైట్ కోమలి పింక్ అండి, with green colour combination. Sari అంతా కూడా మీకు కోమలి పింక్లో కొంచెం లైట్ కలర్ వచ్చింది. చీర అంతా కూడా ఇలా వస్తుంది. ఖచ్చితంగా నేను ఇందాక నుంచి మీకు చెప్తూనే ఉన్నాను అబౌట్ మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ ఖచ్చితంగా మీరు ఈ శారీస్ అనేవి డెలికేట్ మెయింటెనెన్స్ చేయాలి. లైక్ మీకు ఈ శారీస్ హ్యాండ్ వాష్ ప్రిఫర్ చేయండి. హ్యాండ్ వాషే ఇంపార్టెంట్ ఈ శారీస్కి. మెషిన్ వాష్ వద్దు. ఏదైతే మీరు డ్రయర్లో లైక్ స్పిన్ చేస్తూ ఉంటారో అలా మాత్రం అసలు చేయొద్దండి. మాన్యువల్గా హ్యాండ్ వాష్ యూస్ చేయండి. డ్రయర్లో మీరు యూస్ చేస్తే ఇవే కాదు, ఏ పట్టు శారీ వచ్చినా కానీ డ్రయర్లో మీకు అవాయిడ్ చేయండి, అది కరెక్ట్గా ఉండదు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, so royal blue with green. So ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసి. బ్లూ కలర్ అడ్వాంటేజ్ అదేనండి, ఎవరికైనా ఎలా ఉండే పర్సన్స్కైనా శారీ కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. బ్లూ విత్ గ్రీన్ వచ్చిందంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఖచ్చితంగా ఇది మంచి ఆప్షన్ అవుతుంది. బ్లూ కలర్ కాంబినేషన్ అనేది చెక్ చేయండి, శారీ ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఈ డిజైన్ వస్తూనే ఉంటుందండి. అండ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ భావన పట్టు శారీ అండి. సో శారీ పేరే భావన పట్టు శారీ. సో ఎందుకంటే ఖచ్చితంగా ఇది మన ఫస్ట్ ప్రొడక్షన్ ఇన్ పట్టు శారీస్ కలెక్షన్స్. మీరు అడుగుతున్నట్టుగా ఖచ్చితంగా మీ ఎంకరేజ్మెంట్ ఉండాలి శారీస్కి మాత్రం. సో అందుకే శారీస్ కూడా భావన పట్టు శారీస్ మన భావన హ్యాండ్లూమ్స్లో తయారైంది కాబట్టి భావన పట్టు శారీస్ అని చెప్తున్నాను. ధైర్యంగా చెప్పొచ్చు, శారీస్ క్వాలిటీ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో అంత బెస్ట్ అవుట్పుట్తో ఈ శారీ చేపించాము. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రైస్ రేంజ్ కూడా 4999 రూపీస్కి ఈ శారీ వస్తుంది. సో ఈ వీడియోలో చూపించిన బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు శారీస్, భావన పట్టు శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఏ శారీస్ మీకు బాగా నచ్చాయి అనేది సో ఈరోజు కామెంట్ బాక్స్లో మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. Thanks for watching. Happy weekend to all.